అందరికీ నమస్కారం. నిన్నటి రోజున అనంతపూర్ అర్బన్ ఎమ్మెల్యే గారు దగ్గుపాటి వెంకటప్రసాద్ నిన్న అవినీతి ఆరోపణ చేస్తూ డంప్యార్డ్ విషయంలో 9 కోట్ల అవినీతి జరిగిందని ఆరోపించడం జరిగింది. 11 కోట్లు బిల్లు చేసే విషయంలో 9 కోట్లు అవినీతి జరగడం అని చెప్పడంలో హాస్యాస్పదంగా ఉంది. ఆ మాట అతను మాట్లాడడం అతని విజ్ఞతకే వదిలేస్తున్నాము. 11 కోట్లలో 9 కోట్లు అవినీతి జరిగిందనడం చాలా బాధాకరం. ఎందుకంటున్నానంటే 23 కోట్ల వర్కులో గత ప్రభుత్వంలో కేవలం 5 కోట్లే శాంక్షన్ చేయడం జరిగింది. ఆయన ఎమ్మెల్యే అయిన తర్వాత 6 కోట్లు శాంక్షన్ చేయని మన కౌన్సిల్లోనే చెప్పడం జరిగింది. మేము కూడా 3 కౌన్సిల్ నుంచి అవినీతి ఆరోపణలు చేస్తున్నా మేము చెప్తూనే ఉన్నాం, అవినీతి ఆరోపణ చేయడం కాదు, మీరు అధికారంలో ఉన్నారు, కింద మీరే ఉన్నారు, పైన మీరే ఉన్నారు, మీరు ఆరోపణ చేసే సామాన్య వ్యక్తి ఆరోపణ చేస్తాడు, మీరు అధికారంలో ఉన్నారు కాబట్టి రుజువు చేయమని మేమే కౌన్సిల్లో 3 సార్లు విజ్ఞప్తి చేసినా కూడా ప్రతిసారి ఆయనకి ఎక్కడ అవినీతి ఆరోపణలు చేసే విధంగా గత పాలన మా ఎమ్మెల్యే గారు చేసినారు కాబట్టి ఏదో ఎవరో చెప్తే పిల్లల మాదిరి వచ్చి ప్రతిసారి కౌన్సిల్ ప్రెస్ మీట్లో అవి డంప్యార్డ్లో అవినీతి జరిగిందని ఆరోపణ చేయడం జరుగుతుంది. నేను ఒకటే చెప్తున్నా, అధికారులంతా మున్సిపల్ ఆఫీస్లో అధికారులంతా మీరు పిలిపించుకున్న వాళ్ళే కదా, వాళ్ళని ఒకసారి పిలిపించుకోండి. ఎక్కడ అవినీతి జరిగింది, గత ప్రభుత్వంలో 5 ఏళ్ళలో అభివృద్ధి జరిగిందా లేదా, ఈ సంవత్సరంలో అభివృద్ధి ఎంత జరిగిందని ఒకసారి తెలుసుకోండి అని కూడా నేను వాళ్ళకి విజ్ఞప్తి చేస్తున్నాను. ప్రతిసారి గత 5 ఏళ్ళలో అభివృద్ధి జరగలేదని ఆరోపిస్తూనే ఉన్నాడు. ఈరోజు నేను ఒకటే చెప్తున్నాను, ఈరోజు పోయి భూమి పూజ చేస్తూ ఇంత పెద్ద ఫోటో వేసుకుంటున్నాడు శిలాఫలకాల మీద, అతనికి గుర్తు చేస్తున్నాను. ఈరోజు అయితే ఏదైతే భూమి పూజ చేస్తున్నాడో ఈ భూమి పూజ చేసిన ప్రపోజల్ అంతా మా కౌన్సిల్లో పెట్టినట్టువే అని కూడా ఆయన గుర్తు చేస్తున్నాను. ఇంకోటి సూటిగా అడుగుతున్నాను, ఏ ఒక్కటైనా ఒక ఎస్టిమేషన్ అయినా వేసి వాళ్ళు ఒక వర్క్ కంప్లీట్ చేశాడా ఈ సంవత్సరంలో అని కూడా నేను సూటిగా ప్రశ్నిస్తున్నాను. మీ పాలన మీద, మీ సంవత్సరం పాలన మీద మీకంత నమ్మకం ఉంటే గత ప్రభుత్వంలో వైఎస్ఆర్సీపీ పార్టీ నుంచి ఫ్యాన్ గుర్తు మీద గెలిచి ముగ్గురిని తీసుకున్నారు కదా, వాళ్ళని రాజీనామా చేసి మీ పాలన మీద నమ్మకం ఉంటే మళ్ళీ గెలిచమని నేను సూటిగా వాళ్ళని ప్రశ్నిస్తున్నాను. అంతే తప్ప నోటికొచ్చిన మాటలు మాట్లాడితే ఎవరు ఇక్కడ చూస్తూ కూర్చోరని కూడా చెప్తున్నాను. ఏదైనా అవినీతి ఆరోపణ చేస్తే దాన్ని కట్టుబద్ధంగా ఏదున్నా కూడా నిజాలు చూపిస్తూ మాట్లాడాలి, కానీ ఎవరో దారిపోయిన వాళ్ళు చెప్పిన అన్ని మాట్లాడుకుంటా మీకే నవ్వుల పాలవుతారని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను.
ఓకేనా? అందరికీ నమస్కారం. మన అనంతపురం ఎమ్మెల్యే దగ్గుపాటి ప్రసాద్ గారి తీరు చూస్తుంటే లోపల బయట అనే తీరు కనిపిస్తుంది. లోపల బయట అంటే మనందరికీ తెలుసు కదా ఏమిటనేది. గత ఎన్నికల సమయంలో నుంచి కూడా కౌన్సిల్ మీట్లో అయితేనేమి, అదేవిధంగా బయట అయితేనేమి ఆయన మాట్లాడుతుండేదంట డంప్ యార్డు పైన అవినీతి, అవినీతి పైన విచారణ జరిపిస్తామని చెప్పి చెప్పడం జరుగుతుంది. బయటేమో అవినీతి అంటాడు, అదే కౌన్సిల్ మీటింగ్ వస్తే ఆ బిల్లులు వెంటనే శాంక్షన్ చేయండి అని చెప్పి అంటాడు. ఒకసారి మీరే చూడండి బయట ఆయన ఏం మాట్లాడుతాడు అనేది కూడా
దాదాపు 22 కోట్ల రూపాయలు వీళ్ళు ఎమ్మెల్యే ఇద్దరు కలిసి అవినీతి చేశారని చెప్పి తెలియజేయడం. అదే త్వరలో కానీ ఆ రిపోర్ట్లు కానీ వస్తున్నాయి. ఆ నివేదిక వచ్చిన తర్వాత ఖచ్చితంగా మేయర్ మీద కానీ చర్యలు తీసుకుంటామని చెప్పేసి తెలియజేయడం జరుగుతుంది.
విన్నాము కదా మనము. ఇంకొకసారి కూడా రిపీట్ చేస్తా.
డంపింగ్ యార్డ్లో ఎన్నో అవతకవతలు జరిగాయి, మీకు తెలుసు. అవి దాదాపు 22 కోట్ల రూపాయలు వీళ్ళు ఎమ్మెల్యే ఇద్దరు కలిసి అవినీతి చేశారని చెప్పి తెలియజేయడం. అదే త్వరలో కానీ ఆ రిపోర్ట్లు కానీ వస్తున్నాయి. ఆ నివేదిక వచ్చిన తర్వాత ఖచ్చితంగా మేయర్ మీద కానీ చర్యలు తీసుకుంటామని చెప్పేసి తెలియజేయడం జరుగుతుంది.
దాని ప్రాజెక్ట్ వాల్యూవే 23,000 కోట్ల రూపాయలు, 23 కోట్ల రూపాయలు. కానీ ఆయన చెప్పడం మాటల్లో 22 కోట్ల అవినీతి జరిగిందని చెప్తున్నాడు. అది అందరూ కూడా ప్రజలందరూ కూడా గమనిస్తారు. ఒకటే చెప్తున్నాం, మీరు 22 కోట్లు అవినీతి జరిగిందంటారు. ఇప్పటికీ 11 నెలలు అయింది ఈ మాట చెప్పుకుంటారు. మీకు చేత కాలేకపోయిందే విచారణ జరిపించేకి అని చెప్పి దగ్గుపాటి ప్రసాద్ని ప్రశ్నిస్తున్నాం. మనం చూస్తున్నాం గత 25 సంవత్సరాలుగా డంప్యార్డ్ అక్కడ ఉండి ఇక్కడ అనంతపురంలో చెత్త తీసిపోయి అక్కడ పెట్టడం, అక్కడ వేయడం జరుగుతుంది. అదొకటే డంప్యార్డ్ తప్ప మరో డంప్యార్డ్ కూడా మనకు లేదు. కానీ అక్కడ ఉండేటువంటి ప్రజలు అందరూ కూడా వినియోగించుకుంటే ఎమ్మెల్యే గారిని, మేయర్ గారిని, అదేవిధంగా ఎంపీ గారిని స్వచ్ఛ ఆంధ్ర కింద 23 కోట్లతో టెండర్ పిలిస్తే అక్కడ టెండర్ పాడి అక్కడ బయోమైనింగ్ ఏర్పాటు చేయడం జరిగింది. అందులో భాగంగా ఏదైతే బయోమైనింగ్ చేసిందో అక్కడ లెక్క, అక్కడ ఎంత చెత్త ఉంది కూడా పరిశీలించి ఒక లెటర్ ఇచ్చేది కూడా అధికారులే, మేయర్ అయితే కాదు, కానీ ఎమ్మెల్యే కూడా కాదు. కానీ ఇక్కడ ఎవరైతే ఉన్నారో అధికారులు, అక్కడ ఉన్నటువంటి స్వచ్ఛ భారత్కి సంబంధించి అప్పుడున్నటువంటి కమిషనర్ మూర్తి గారు వారి ఆధ్వర్యంలోనే టెండర్ పడ్డం, ఆ టెండర్ కూడా ఇప్పటివరకు కూడా జరగడం చూసాం.
ఇప్పటికి 2021లో అది ప్రారంభిస్తే 23కి కంప్లీట్ చేసినట్టు వాళ్ళు ఎవరైతే కాంట్రాక్టర్స్ ఉన్నారో వారు కూడా చెప్పడం జరిగింది. దానిపైన ఎవరు చూడాలా? అక్కడ దానికి సంబంధించినటువంటి అధికారులు పరిశీలించాలా, ఎంత మైనింగ్ జరిగింది ఏం లేదనేది బిల్లు శాంక్షన్ చేసేది కూడా అధికారులే. మీరు చెప్తున్నారు అక్కడ చెత్తే తీయడం లేదు, తీయలేదు, బయో మైనింగ్ జరగలేదు అని చెప్పనేసి మనం చూస్తున్నాం. ప్రతి అక్కడ మనము ప్రారంభించినప్పుడు నాటికి 3,00,030 మెట్రిక్ టన్నులు అక్కడ చెత్త ఉండేది. ఒక రోజుకి 125 మెట్రిక్ టన్నులు చెత్త అనంతపురం నుంచి ఆ డంప్ యార్డ్కి వస్తుంది. మనము తీసేసే టయానికి ప్రతిరోజు కూడా ఎంత వస్తుందో ఒకసారి మీరు పరిశీలించి అధికారులు కూడా ఎంతైతే బిల్లు శాంక్షన్ చేశారో కూడా మనకందరికీ తెలిసిందే. ఆ రోజు ఏదైతే డంప్ యార్డ్లో బయో మైనింగ్ జరిగిందో దానికి సంబంధించి బిల్లు కూడా పూర్తి కూడా మా ప్రభుత్వంలో ఉన్నప్పుడు చెల్లించలే. మా ప్రభుత్వంలో ఉన్నప్పటికీ కేవలం 5 కోట్ల చిల్లర మాత్రమే చెల్లించాం. కానీ మళ్ళీ మీ ప్రభుత్వం వచ్చి ఏదైతే మీ ప్రభుత్వం వచ్చిన తర్వాత మీరు ఏదైతే ఎలక్షన్ల ముందర ఏదైతే మీరు ఆరోపణ చేశారో ఆ ఆరోపణ పరంగానే మా మేయర్ గారు కౌన్సిల్ మీటింగ్లోనే చెప్పి కలెక్టర్ గారికి కూడా వినతి పత్రం ఇవ్వడం జరిగింది, రిప్రజెంటేషన్ ఇవ్వడం జరిగింది. అది ఎప్పుడు 11 డిసెంబర్ 2020 తేదీ తారీఖున. ఆ తర్వాత కూడా మీ ప్రభుత్వం వచ్చిన తర్వాత మీరు ఎమ్మెల్యేగా ఉన్నట్లుగానే 4 కోట్ల చిల్లర మళ్ళీ కూడా శాంక్షన్ చేయడం జరిగింది. అది దాన్ని శాంక్షన్ చేయడం వల్ల ఎవరికి లబ్ధి చేకూరుతుందో ఒకసారి మీరు గమనించగలరు. మీరే చెప్పుకుంటున్నారు నేను 70 కోట్ల ఎమ్మెల్యేని అని చెప్పి బయట చెప్పుకుంటున్నారు. మీ అధికారం వచ్చిన తర్వాత మీ హయాంలోనే 4 కోట్ల చిల్లర కూడా శాంక్షన్ అయింది. దాని మతలబ్ ఏందో మీరు కూడా ప్రజలకు చెప్పాలి. అంతేకాకుండా మేము ఏదైతే రిప్రజెంటేషన్ ఇచ్చాం కలెక్టర్ గారికి, ఆ తర్వాత బిల్లు శాంక్షన్ చేయాలని చెప్పి మేయర్ గారు అడ్డుపడుతుంటే ప్రతి కౌన్సిల్లో కూడా మీరు ఒకటి చెప్తున్నారు, పని అయితే పూర్తి కంప్లీట్ అయిందిగా, బిల్ అంతా కూడా శాంక్షన్ చేయండి అని. ఆ మతలబ్ ఏందో ప్రజలు మీరు వివరించి చెప్తే బాగుంటుందని చెప్పి దగ్గుపాటి ప్రసాద్ గారికి తెలియజేస్తున్నాం. అంతేకాకుండా మీరు అంటున్నారు దీనిపైన విచారణ జరపాలని చెప్పనేసి, జరపండి. కౌన్సిల్ అంతా కూడా, కౌన్సిల్ సభ్యులందరూ కూడా ఇక్కడే ఉన్నాం, మేము కూడా అదే కోరుకుంటున్నాం, ఏమి దానిపైన విచారణ జరపాలని చెప్పనేసి. అప్పుడు ఉన్నటువంటి కౌన్సిల్ కమిషనర్ ఎవరైతే ఉన్నారో అదేవిధంగా దానికి సంబంధించిన స్వచ్ఛ ఆంధ్రాకు సంబంధించిన అక్కడ ఎవరైతే ఎంప్లాయీస్ ఉన్నారో వారందరిపైన కూడా విచారణ జరిపి అక్కడైతే ఏదైతే ఏదైనా అవినీతి జరిగింటే దానికి బాధితులుగా వాళ్ళని కూడా చేరుస్తూ, అదేవిధంగా మేము కూడా మా కౌన్సిల్ సభ్యులందరం కూడా దాన్ని మేము అడుగుతున్నాం. తొందరగా మనం చూసాం, ఒక 3 రోజులు ఏందేమో జిల్లా పరిషత్ చైర్మన్ ఛాంబర్లో ఏదైతే ఇష్యూ జరిగిందో ఆ ఇష్యూలో భాగంగా కమిషనర్ CEO గారిని మూడే మూడు రోజులకి ఆయన బదిలీ చేయడం జరిగింది. మీ అధికార దర్భం ఉపయోగించి ఏ విధంగా CEO గారిని ట్రాన్స్ఫర్ చేశారో అదే అధికార దర్భంతో ఈరోజు ఎంక్వైరీకి ఇచ్చాము కదా, 11 నెలలు చెప్తానే ఉన్నారు, ఎక్కడ పోయినా కూడా డంప్యార్డ్పై అవినీతి జరిగిందని చెప్పి. దానిపైన ఒక కంప్లైంట్ కూడా ఇచ్చాము కదా, రిప్రజెంటేషన్ కూడా ఇచ్చాము కదా, విచారణ జరపండి అని చెప్పి. ఆ విచారణ ఏదో పూర్తిగా బయట తీయండి, బయట తీసి దీనిపైన వాస్తవాలు బయట చెప్తే ప్రజలకు ఉపయోగపడుతుంది కదా. ఎక్కడ పోయినా అవినీతి అవినీతి, ఎందుకు అవినీతి అవినీతి చెప్తున్నా అంటే ఆయన చేసే అవినీతిని కప్పుపుచ్చుకుంటే తప్ప ఈ వేరే సందర్భం లేదని, వేరే వ్యాఖ్య కాదని చెప్పి తెలియజేస్తున్నాం. మీరు ఇంకోటి ఒకటే చెప్తున్నాం, ఎక్కడా కూడా ఈ 5 ఏళ్ల కాలంలో అభివృద్ధి జరగలేదు, ఏ ఒక్క రోడ్డు కూడా వేయలేదు, అన్నీ మేము వచ్చిన తర్వాతే స్టార్ట్ అయింది అని చెప్తున్నాం. సరే, మేము రెడీగా ఉన్నాం. కార్పొరేటర్స్ కానీ, ఎమ్మెల్యే, మాజీ ఎమ్మెల్యే గారు కానీ, మేయర్ కానీ, మా హయాంలో ఏ వార్డులో ఎంతవరకు జరిగింది, టౌన్లో ఏం వర్క్ జరిగింది, ఆర్డర్ కాపీస్తో సహా తీసుకొస్తాం. ఎక్కడ కూర్చోమని చెప్పండి. ఈ 11 నెలల కాలంలోనే మీరు ఏదైనా ఒక్క రూపాయి గవర్నమెంట్ నుంచి తీసుకొచ్చిండే సందర్భం ఏదైనా ఉందా? లేదా ఒక శ్వేతపత్రం విడుదల చేయండి మీకు దమ్ముంటే. మేము మా హయాంలో ఈ 11 నెలల కాలంలోనే మేము ఇంతవరకు ఇంత డబ్బులు తీసుకొచ్చామని చెప్పనేసి. మరి ఒకటి చెప్తున్నాడు ఆయన, 40 ఏళ్ళ ఎమ్మెల్యేని, 40 ఏళ్ళ చరిత్ర ఉన్న రాజకీయ నాయకుడిని 40 రోజుల్లోనే నేను వచ్చి ఓడిస్తా అని చెప్పి అంటున్నాడు. అవు, నువ్వు ఏ రకంగా వచ్చావో కూడా అందరికీ తెలుసు. గాలివాటంలో వచ్చిందే వాస్తవం, గాలివాటంలో గెలిచడం వాస్తవం. గాలి మాటలు మాట్లాడుతున్నావు, గాలి కొట్టబోతావని చెప్పని ఎమ్మెల్యే గారు తెలియజేస్తున్నా. ఇంకోటి చెప్తున్నావు అవినీతి అవినీతి అని చెప్పని, చాలా అదే అవినీతి గురించి మనం మాట్లాడతాం, చర్చించుకుందాం. దానికి ఇప్పుడు టైం కాదు, ఇంకా కొద్ది టైం తీసుకుందాం. ఈ 5 ఏళ్ల కాలం మేమేం చేశామో మీరేం చేశారో ఒకసారి అవినీతి దాంట్లో ఉన్నటువంటి అవినీతిని కూడా మేము రెడీగా ఉన్నాం. మేము ఊరికే ఏం లేం, మీరు ఏం చేస్తున్నా అవినీతి అన్న కూడా గమనిస్తున్నాం. ఆ అవినీతి పైన కూడా త్వరలోనే చర్చించుకుందాం. అదేవిధంగా చెప్తున్నాం, ఎమ్మెల్యే గారిని 40 ఏళ్ళ చరిత్ర ఉన్న రాజకీయ నాయకుడిని ఓడించామని చెప్తున్నాం. మీరు ఒకసారి గమనించగలరు, ఓటమి గురించి చెప్తున్నారు కాబట్టి. మీ పార్టీ వ్యవస్థాపక అధ్యక్షుడు నా ఎన్టీఆర్ గారు ఏ విధంగా ఓడిపోయారో కూడా మనందరికీ తెలిసిందే. మీ పార్టీ ఇప్పుడున్నటువంటి మీ ముఖ్యమంత్రి గారు ఆయనకు ఓడిపోయిన చరిత్ర ఉంది. అదేవిధంగా ఏదైతే డిప్యూటీ సీఎం ఉన్నారో ఆయన కూడా ఓడిపోయే చరిత్ర ఉంది. ఓటమి అనేది శాశ్వతం కాదు, ఓటమి గెలుపు సహజమే. మీకు ఒకటే చెప్తున్నాం దగ్గుపాటి ప్రసాద్ గారు, ఇలాంటి చిల్లర రాజకీయాలు చేసి కార్యక్రమం మానుకోండి. మీకు ఇచ్చారు, ప్రజలందరూ కూడా మీకు అవకాశం ఇచ్చారు, మీరు ఏం తీసుకొస్తారో చెప్పండి. మీ ప్రభుత్వంతో ఫైట్ చేసి ఒక 50 కోట్ల 100 కోట్ల ఈ మున్సిపాలిటీ తీసుకొచ్చి ఈ అనంతపురిని అభివృద్ధి చేస్తే ప్రజలందరూ కూడా హర్షిస్తారు, మిమ్మల్ని కూడా గుర్తుపెట్టుకుంటారని తెలియజేస్తున్నాం. ఒకటే చెప్తున్నాం, పిల్లి కళ్ళు మూసుకొని పాలు తాగుతుంది అని ఎవరు చూడలేరు అనుకుంటుందేమో, ప్రజలన్నీ కూడా గమనిస్తుంటారు. మీ యొక్క తీరుని కూడా ప్రజలే బుద్ధి చెప్తారని చెప్పి తెలియజేస్తున్నాను.
అవినీతి జరిగిందని చెప్పి చెప్పడం జరుగుతుంది. అదే కౌన్సిల్ మీటింగ్లోకి వస్తే ఆయనే ఏ రకంగా ఒకసారి బిల్లులు శాంక్షన్ చేయండి అని చెప్తున్నాడో ఒకసారి మీరే చూడగలరు ఆయన వాయిస్లోనే.
లేకపోతే పాత ఏదైనా చేస్తారని కొత్తది మొదలు పెట్టడానికి అవకాశం ఉందని చెప్పేసి మనం చెప్పడం జరిగింది. మినిస్టర్ గారు పాత దాని మీద ఏదో ఒకటి ఎంక్వైరీ వేయించారు ఆల్రెడీ. దాన్ని కంక్లూడ్ చేసేసి దాన్ని ఏదైనా క్లియర్ చేసేస్తే కనుక కొత్త కొత్త క్లియర్ చేయడానికి స్టార్ట్ అవ్వట్లేదు. ఎమ్మెల్యే గారు లాస్ట్ టైం మీరే దానిపైన మీరు ఇచ్చాను,
నేను మీరే కలెక్టర్ గారు కూడా
జాయింట్ కలెక్టర్ గారు ఎంక్వైరీ జరుగుతుంది.
ఇచ్చారు. అది ఎంక్వైరీ జరుగుతుంది. నేను కూడా 4-5 రోజులు చూసిన. ఈ మధ్య కాలంలో కూడా నేను కలెక్టర్ గారికి ఒకటి, కమిషనర్ గారికి లెటర్ ఇచ్చాను ఒకటి. దానికి ఏమైంది, దాంట్లో ఇంతవరకు రిపోర్ట్ రాలేదు. అది కూడా తర్వాత మీరు పేమెంట్ చేయాలని చెప్పి చెప్పడం జరిగింది.
దాన్ని
మేము దానికే ఉన్నాం. మేము
దాన్ని తొందరగా క్లియర్ చేసేస్తే
రిపోర్ట్ నేను మాట్లాడి చేయించండి.
మరి సార్ మీరు చూపించమంటారా? ఇది మా మేయర్ గారు కలెక్టర్ గారికి దానిపైన బయోమైనింగ్ ఇది డంప్యార్డ్ గురించి విచారణ చేయండి అని చెప్పనేసి కలెక్టర్ గారిని కోరారు. ఆ లెటర్ కూడా మీకు చూపిస్తున్నాం.
ఈ సమావేశానికి వచ్చినటువంటి మీడియా మిత్రులకి, అదేవిధంగా నాతోటి కార్పొరేటర్లకి, వైఎస్ఆర్సీపీ నాయకులకి అందరికీ కూడా నా హృదయపూర్వక ధన్యవాదాలు. కూటమి ప్రభుత్వం వచ్చి దాదాపుగా సంవత్సరం అవుతూ ఉంది. ఈ సంవత్సర కాలంలో సంక్షేమం కానీ అభివృద్ధి కానీ ఏ మాత్రం కూడా ముందుకు పోలేదు. ఈ కూటమి పెద్దలందరూ కూడా ఈరోజు మద్యంపై దుష్ప్రచారం చేస్తున్నారు. గత ప్రభుత్వంలో మద్యంపై చాలా స్కామ్ జరిగిందని వీళ్ళు మాట్లాడుతున్నారు. ప్రజలు ఈరోజు గమనిస్తున్నారు ఎప్పుడు మద్యం స్కాములు జరిగాయి ఏంటి అని. ఈరోజు ఇదే మద్యము ప్రతి వాడవాడల, ప్రతి పల్లె పల్లెలో బెల్ట్ షాపుల ద్వారా ప్రతి ఇంటికి మద్యం చేరుతూ ఉంది. ఆ రోజు ఎలక్షన్కి ముందు ఏం చేశాడు? నేను వస్తే మద్యం రేట్లు తగ్గిస్తా అన్నాడు. ఇప్పటికే 3 సార్లు మద్యం రేట్లు పెంచాడు. తర్వాత గత ప్రభుత్వం వైఎస్ఆర్సీపీ ప్రభుత్వంలో ప్రతి ఇంటికి రేషన్ అందిస్తుండేది. ఈరోజు ఆ రేషన్ బండ్లన్నీ రద్దు చేసి ఆ రేషన్ వద్దు, ప్రతి ఇంటికి మందు ముద్దు అనే నినాదంతో చంద్రబాబు నాయుడు గారు ప్రతి ఇంటికి రేషన్ రద్దు చేసి మందు మాత్రం అందిస్తూ ఉన్నాడు. ఇది ఎక్కడ పరిపాలన అండి? ప్రజలు గమనిస్తూ చూడండి, గత ప్రభుత్వం ఏ విధంగా ఉంది, ఈ ప్రభుత్వం ఏ విధంగా పనిచేస్తూ ఉంది. ఇప్పటి వరకు అభివృద్ధి కానీ సంక్షేమం కానీ ఏ మాత్రం ముందు చూపుతో పోవడం లేదు. ఎన్నో సూపర్ 6 హామీలు ఇచ్చాడు, ఒకటైనా ఇంతవరకు నెరవేర్చాడా? సంవత్సరం కాలం ఇలానే గడిచిపోతూ ఉంది. తర్వాత నిన్నటి రోజు మన అనంతపురం అర్బన్ ఎమ్మెల్యే దగ్గుపాటి ప్రసాద్ గారు ఈయన ఎన్నుకోబడిన మరుసటి రోజు నుండి డంప్ యార్డుపై అవినీతి జరిగింది అనేది తప్ప ఇంకోటి లేదు. ఎందుకంటే ఈయన అభివృద్ధి కానీ సంక్షేమం కానీ వీళ్ళ ప్రభుత్వం ఏం చేయలేదు కాబట్టి ఈయనకు మాట్లాడే అవకాశం లేదు. ఇది ఒక్కటి మాత్రమే డంప్ యార్డు అవినీతి జరిగింది, అవినీతి జరిగింది. ఎక్కడ అవినీతి జరిగింది? గత ప్రభుత్వంలో కమిషనర్గా ఉన్న మూర్తి గారు డంప్ యార్డు 23 కోట్ల టెండర్తో ప్రారంభిస్తే తర్వాత వచ్చిన కమిషనర్ భాగ్యలక్ష్మి మేడం గారు గత ప్రభుత్వంలో ఏం జరిగింది? 5 కోట్ల చిల్లర మాత్రమే ఆమె బిల్లు చేసింది. ఈయన అవినీతి 23 కోట్లు 9 కోట్ల అవినీతి అంటున్నాడు కదా. మరి అవినీతి చేసే నాయకులు మాజీ ఎమ్మెల్యే కావచ్చు, తర్వాత మేయర్ కావచ్చు, మా కౌన్సిల్ సభ్యులు కావచ్చు, అవినీతి జరిగితే 23 కోట్లు బిల్లు చేసుకోవాలి కదా. మరి ఎందుకు బిల్లు చేసుకోలేదు వీళ్ళు? ఎక్కడా అవినీతి జరగలేదు, ఒక్క రూపాయి కూడా అవినీతి జరగలేదు. గత ప్రభుత్వంలో ఉన్న మాజీ ఎమ్మెల్యే ఖచ్చితంగా అవినీతి పరుడు కాదని అందరికీ తెలుసు. అంత నిజాయితీవంతుడు, 40 సంవత్సరాలు రాజకీయ అనుభవం ఉన్న వ్యక్తి అని కూడా అనంతపురం అర్బన్ ప్రజలందరికీ తెలుసు. కానీ ఈయనకి మాట్లాడేకి ఏది లేదు కాబట్టి ఈయన పదే పదే దానే తీసుకొస్తున్నాడు. తర్వాత వచ్చిన ఐఏఎస్ గారు, కలెక్టర్ గారు కమిషనర్గా ఉన్నప్పుడు ఈయనే రికమెండేషన్తో మిగతా బిల్ అంతా, అంటే ఇప్పుడు దాదాపు 11 కోట్లు చిల్లర ఏదో బిల్ అయింది. మేము ఇచ్చిన 6 కోట్లు పోను మిగతా 5 కోట్లు ఈయన మాత్రమే బిల్లు చేయించాడు. మరి అవినీతి జరిగింటే మీరు ఎందుకు బిల్లు ఇప్పించారు కాంట్రాక్టర్కి? మీరు నిలబెట్టేయాలి కదా. మరి లాస్ట్ కౌన్సిల్లో కూడా ఈయనే చెప్పాడు కౌన్సిల్ మీటింగ్లో, ఆ బిల్లు క్లియర్ చేయండి, బిల్లు క్లియర్. ఎందుకు బిల్లు క్లియర్ చేయాలా? మీరు ఏ అనంతపురం అర్బన్కి ఏ విధంగా ఒక్క రూపాయి కూడా ఇంతవరకు నిధులు తీసుకొచ్చింది లేదు. కానీ మీకు అది మాట్లాడేకి అవకాశం లేదు కాబట్టి మీరు ఈ డంప్ యార్డ్లో అవినీతి జరిగిందని ఒకే ఒక్క మాట పట్టుకుంటున్నారు. మా మేయర్ గారు కానీ కౌన్సిల్ అందరూ కూడా ఇదివరకే కలెక్టర్ గారు కూడా అది విచారణ జరపండి కూడా కంప్లైంట్ కూడా ఇచ్చారు. కాబట్టి దగ్గుపాటి ప్రసాద్ గారు, మీరు మాట్లాడేటప్పుడు మీరు అభివృద్ధి తీసుకురండి, నిధులు తీసుకురండి. ఇప్పటికీ ఒక్క సంవత్సరం అయింది, ఓన్లీ ప్రజలు కట్టే పన్నులతో మాత్రమే మా కౌన్సిల్ ప్రతి డివిజన్ ప్రతి ఒక్క కార్పొరేటర్ కూడా ఆ నిధులతో అభివృద్ధి చేసుకుంటున్నారు. కానీ మేము ఎమ్మెల్యే అయిన తర్వాత ఒక్క రూపాయి కూడా నిధులు తేకోకుండా మీరు ఊరికే గాలి మాటలు మాట్లాడుతున్నారు. తర్వాత 40 ఏళ్ల చరిత్ర గల ఎమ్మెల్యేని నాలుగు నెలలు వచ్చి నేను ఓడిపించాడు. అయ్యా ఒక్కసారి చూసుకో, మీరు ఈరోజు మీ ముఖ్యమంత్రి తనయుడు నారా లోకేష్ గారు ఎమ్మెల్సీ మినిస్టర్ అయిందా, అట్లాంటి వాడే ఫస్ట్ టైం ఓడిపోయాడు, అది గమనించుకోండి. మీ ఉప ముఖ్యమంత్రి గారు పవన్ కళ్యాణ్ గారు ఓడిపోయాడు 2019లో. మరి వాళ్ళు ఓడిపోయింది మా ఎమ్మెల్యే గారు మీరు ఏదో గాలికి గెలిచారు. మీరు ఇప్పటికీ కూడా 50 డివిజన్లో దగ్గుబాటి ప్రసాద్ ఎమ్మెల్యే అనేది ఏ ఒక్కరికి కూడా సరిగా తెలియదు. మీరు 50 డివిజన్లు కూడా ఇప్పటి వరకు తిరగలేదు. మీరు కూడా అనంత వెంకటరామిరెడ్డి గారు విమర్శించడం భావ్యం కాదు. అయ్యా ఇంకోసారి జాగ్రత్తగా మాట్లాడండి. మీరు అభివృద్ధి వైపు ఏమైనా కానీ మాట్లాడితే మా కౌన్సిల్ కూడా దానికి సహకరిస్తుంది. మీరు లేనిపోనివన్నీ గెలిచి మీరు ఏ విధంగా గెలిచారో ఈరోజు మీ టీడీపీ కార్యకర్తలే, మీ నాయకులే ఈ అనంతపురం ప్రజలందరూ కూడా చర్చించుకుంటున్నారు. ఇంకోసారి మాట్లాడేటప్పుడు జాగ్రత్తగా మాట్లాడాలని కోరుతున్నాం.
స్టార్టా? అందరికీ నమస్కారం. ఇక్కడ చేరి వచ్చిన మీడియా మిత్రులకు, అలాగే నా తోటి కార్పొరేటర్లకు అందరికీ హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తూ, ముఖ్యంగా ఈరోజు ఇప్పుడు ప్రజెంట్ ఉన్న దగ్గుపాటి ప్రసాద్ అన్న గారి గురించి మాట్లాడడం జరుగుతుంది. ఆయన అన్నారు 40 రోజుల ఎమ్మెల్యే అని ఆయన నోటి నుంచినే ఒప్పుకుంటున్నాడు. ఎందుకంటే చరిత్ర అంటే 40 సంవత్సరాలు గల చరిత్ర అంటే ఎమ్మెల్యే అనంత వెంకటరామరెడ్డి గారి కుటుంబమే అని ఆయన నోటితోనే ఒప్పుకుంటున్నాడు. ఆయన నోటితోనే 40 రోజుల్లో నేను ఎమ్మెల్యే అయినా అన్నాను, మాట్లాడినాను. కానీ ప్రతి ఒక్కటి ఆయనకి అభివృద్ధిపై అవగాహన లేదు. కానీ ఎప్పటికప్పుడు ప్రతిపక్షంలో గత ప్రభుత్వంలో ఏమీ అవినీతి జరగలేదు, ఏది ఆయనకు కూడా తెలుసు అవినీతి జరగలేదు, డంపింగ్ యార్డ్ పైన కానీ ప్రతి ఒక్కటి. కానీ ఏదో ఒక బురద జల్లారా మేయర్ల పైన కానీ కార్పొరేటర్ల పైన గత ఎమ్మెల్యే గురించి కానీ అని పదే పదే ఆయన ఎలక్ట్ అయినప్పటి నుంచి అసెంబ్లీలో కావచ్చు, మన మున్సిపల్లో సమావేశంలో కౌన్సిల్లో కూడా కావచ్చు, ప్రతిదీ ఆయన టాపిక్ సబ్జెక్టే లేదు. ఎప్పుడు dumping yard, dumping yard, dumping yard, dumping yard పైన మేమే అంటున్నాం, అయ్యా మీరే ఉన్నారు స్వయంగా, మీరే నిర్మించిన అధికారులే, మీరే వేయండి, మీరే విచారణ చేయండి, కమిటీ వేయండి, మేము సిద్ధం అంటున్నా కూడా ఆయన ముందుకు కొనసాగడు. మళ్ళీ అదే కౌన్సిల్ ఏమంటాడు, బిల్లులు ఆమోదం చేయండి అంటాడు. అంటే ఆయనకే క్లారిటీ లేదు ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏం మాట్లాడాలా ఏం చేయాలా అని. ఫస్ట్ ఎలక్ట్ అయినప్పటి నుంచి ఇప్పటి వరకు మొన్నటి ఏదో ఆ లారీలు ఎందుకు తెచ్చినారో ఏమో తెలియదు కానీ అవి కూడా మాట్లాడడం కూడా డంపింగ్ యార్డ్ గురించే. అయ్యా, మా గత ప్రభుత్వంలో ఎన్ని 1040 కోట్లతో అనంత వెంకటరామరెడ్డి గారు అభివృద్ధి చేపట్టినారు. అదే డంపింగ్ యార్డ్కి వెళ్తున్నారే మీరు, అదే డంపింగ్ యార్డ్కి వెళ్తున్న నడిమంక నుండి పంగల్ రోడ్డు వరకు 310 కోట్లతో అభివృద్ధి. గతంలో ఎన్నడూ జరగలేని అభివృద్ధి జరిగింది. అదే ఎన్టీఆర్ మార్చ్ పోల్చుకుంటే 14 కోట్లతో. అలాగే గుత్తి రోడ్డు నుండి సోమలదొడ్డి వరకు 80 కోట్లతో అభివృద్ధి. ఇవన్నీ అభివృద్ధి కాదా? అభివృద్ధిపై అభివృద్ధి ఎలాగ చేయాలంటే 40 ఏళ్ళ సంవత్సరం గల చరిత్ర గల నాయకుడు మాత్రమే ఇలాంటి నిధులు తెచ్చి గతంలో ఎన్నడూ జరగలేని అభివృద్ధి చేపట్టాలంటే అనంత వెంకట్రామరెడ్డి గారు మాత్రమే సాధ్యము. 40 ఏళ్ళ గల చరిత్ర గల వాళ్ళకే సాధ్యమని మా అనంతపురం అభివృద్ధి ప్రజలందరూ చెప్పదలుచుకున్న విషయం ఇది. మీకు నేను ఒకటే అంటున్నాను, మీకు చేతనైతే మీరు వచ్చారు కదా, ప్రజలంతా ఎన్నుకున్నారు, 40 రోజుల్లో ఎమ్మెల్యే అయినారని మీరు ఒప్పుకుంటున్నారు, ఏదో ప్రజలు ఒక అవకాశం ఇచ్చినారు, అవకాశాన్ని సద్వినియోగం చేసుకోండి అయ్యా. మేము అంటున్నాం డంపింగ్ యార్డ్ గురించి ఆరాధీయండి అంటున్నాం, సిద్ధం ఉంటే మేము ఒకవేళ అవినీతి చేస్తుంటే మేము దాని టాపిక్ ఎత్తాం కదా. మేము ఎందుకు ప్రెస్ మీట్లు ఎన్నిసార్లు ప్రెస్ మీట్లు చెప్తూనే ఉన్నాం, మేము కార్పొరేటర్లు చెప్తున్నాము, మేయర్ గారు మాట్లాడుతున్నారు, డేర్గా వాళ్ళని ఎదుర్కోలేక ఏదో అమూల్ బేబీ అనడము. మాట్లాడండి అయ్యా, ఏ అవినీతి జరిగింది దాని గురించి మాట్లాడండి. మనుషులు రెచ్చగొట్టే రాజకీయం చేస్తున్నారు. గతంలో అంబేద్కర్ రాజ్యాంగం జరిపించిన పరిపాలన జరిగితే ఇక్కడ రెడ్ బుక్ రాజ్యాంగం, కూటమి విషకూటమి యొక్క రాజ్యాంగం ఏదైతే రెడ్ బుక్ అమలుపరిచానో అది మాత్రమే జరుగుతుంది. మొన్నటికి మొన్న మహానాడు అనే సభలో మీ కార్యకర్తే ఎస్సీ సెల్ నగర అధ్యక్షుడు అయినటువంటి వెంకటేశులు వారికే న్యాయం చేయలేకపోయినారు. ప్రజలకు ఇంకేం న్యాయం చేస్తారు? ఒక్క సంవత్సరం కూడా కనీసం 11 నెలలే గడివింది. అప్పటికే వారికి సమన్యాయం కనీసం మాట ఓదార్పు కూడా లేని ఇప్పుడు ప్రాణాపాయ స్థితిలో ఉన్నాడు. ఇంకా మీ ప్రజలకేం న్యాయం చేస్తారు? 40 ఏళ్ళ చరిత్ర గల అంటే అనంతపురం ఎలాగ అభివృద్ధి చేయాలని దశా దిశల్లో నాయకులు ఏకదాటిగా నడుచుకొని వెళ్తున్న నాయకుడు అనంత వెంకట్రామరెడ్డి గారు అనుభవం ఎలాంటిది? 40 రోజులకే నా ఎమ్మెల్యే అయినారు, ఒక ఇంకా 11 నెలలు గడవలేదు. ఆ మహానాడులోనే మీకు కార్యకర్తలకు న్యాయం చేయలేని పరిస్థితి, దౌర్భాగ్య పరిస్థితి మీది. మా అన్నగారి గురించి మాట్లాడే ఒక్క అర్హత కూడా లేదని ఈ మీడియా ముఖంగా తెలియజేస్తున్నాను. అలాగే ఒకటే అండి, మా ప్రతి ఒక్క కార్పొరేటర్లో ప్రతి ఒక్క 50 డివిజన్లో కూడా అభివృద్ధి జరిగిందండి. ఎస్సీ ఎస్టీ ముఖ్యంగా, ఎందుకంటే ఎస్సీ మహిళగా, ఎస్సీ కార్పొరేట్గా, ఎస్సీ బీసీ మైనారిటీలు నివసిస్తున్న ప్రాంతంలో గతంలో 40 సంవత్సరాలు ఎన్నడూ జరిగిన అభివృద్ధి కేవలం 2019 మాత్రమే ప్రభుత్వం వస్తే ఈ 2020-21 2 సంవత్సరాలు కోవిడ్లోనే ఉంది. ప్రజల చనిపోతారా బతుకుతారా అనే భయభ్రాంతాలతో ప్రజలందరూ బతుకుతున్నారు. కానీ మేము ఎలక్ట్ అయిన 2.5 సంవత్సరములకే దాదాపు ఎన్నో వేల కోట్లతో అభివృద్ధి చేద్దాం. ముఖ్యంగా మా అంబేద్కర్ ఎస్సీ బీసీ మైనారిటీ 2.5 కోట్లతో అభివృద్ధి చేశాం. 40 ఏండ్లు ఒక్కరు కూడా అసలు మనుషులు కాంట్రాక్టర్లే రాని పరిస్థితిలో ఉండే స్థితిలో మేము వర్కులు చేసినాం. ఇప్పుడైందండి, మీరు 11 సంవత్సరాలు అయింది, కేవలం ఓట్ బ్యాంక్ మాత్రమే ఉపయోగించుకున్నారు తప్ప అక్కడ ప్రాంతంలో నివసిస్తున్న ప్రజల గురించి ఏనాడైనా 40 లక్షల వరకు ఇప్పటి వరకు ప్రాసెస్లో ఉంది. ఒక్క వర్క్ అనే వేపించారా అని ఈ మీడియా ముఖంగా మిమ్మల్ని అడుగుతున్నారు. ఒక్క వర్క్ కూడా ఏపీలేని స్థితి మీది. మా ఎమ్మెల్యే గారి గురించి, ఆ తర్వాత మా మేయర్ గారి గురించి అవినీతి అవినీతి అని ఎప్పుడు బురద చెల్లడం తప్ప మీకు వేరే మాట్లాడే అవకాశమే లేదు. మళ్ళీ మన చూస్తే జెడ్పీ చైర్మన్ వారు ఆఫీస్కి వెళ్ళి ప్రోటోకాల్కున్న శ్రద్ధ, అదే ప్రోటోకాల్లో ఉన్న వ్యక్తులు సీఎం గారు కావచ్చు, అలాగే డిప్యూటీ సీఎం గారు కావచ్చు, మేయర్ గారు ఛాంబర్లోకి దౌర్జన్యంగా వెళ్ళి మీరు రెడ్ బుక్ రాజ్యాంగం అమలు పరుస్తున్నారని అనంతపురం ప్రజలందరికీ తెలిసింది. మీ ప్రోటోకాల్ ఉన్న శ్రద్ధ, అదే ప్రోటోకాల్ ఇచ్చినారు కదా సంక్షేమ పథకాలు ఇస్తామని అనేక ప్రజలందరినీ మభ్యపెట్టి ఈరోజు అధికారంలోకి వచ్చినారు. అధికారంకి వచ్చినారు కానీ ఏ పింఛన్లు తప్ప ఏ ఒక్కటి అమలు పరచలేదు. మీరు అడగండి అయ్యా అనంతపురం ప్రజలు, మేము ఇలాంటి సంక్షేమ పథకాలు ఇచ్చాము, వాళ్ళకి నేరుగా వాళ్ళకి ఇవ్వలేకపోతున్నాము, ప్రజలందరినీ అడుగుతుంటే మేము గడప గడపనే ప్రోగ్రాం కూడా వెళ్ళాము. అదే మీరు ఒక్క వార్డులో కూడా స్వచ్ఛంగా మీరు తిరగలేరు, ఏదో ఒక్క నాయకులు వేసుకొస్తారు, అలా వెళ్తారు వస్తారు. మేము డోర్ టు డోర్ ఈ పలానా సంక్షేమ పథకం ఇచ్చాం, పలానా అభివృద్ధి చేస్తాం, పలానా ఇబ్బంది ఉంటే పరిష్కరిస్తామని దమ్ము ధైర్యంతో మేము వార్డులో తిరగడం జరిగింది. మీరు ఏ రోజైనా అలాంటి ప్రజల యొద్దకు వెళ్ళి మీరు విచారించారా అని ఈ మీడియా ముఖంగా తెలియజేస్తున్నాం. ఇంకొకసారి మా ఎమ్మెల్యే గారి గురించి కానీ, అలాగే మేయర్ల గురించి కానీ, అభివృద్ధి గురించి కానీ, అవినీతి గురించి కూడా మాట్లాడాలంటే ప్రతి ఒక్కటి ఆలోచించి మాట్లాడమని మరొక్కసారి ఇదే రిపీట్ అయితే మేము చూస్తూ ఊరుకోమని కూడా ఈ మీడియా ముఖంగా తెలియజేస్తున్నాం.